ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరితో ఒక చక్కని సాక్ష్యాన్ని పంచుకోవటానికి ఒక యథార్థమైనటువంటి సంఘటన మనకందరికీ ఆత్మీయంగా ఎంతో మేలును కలిగించేటువంటి ఒక సంఘటన చరిత్రలో మరి గతించిన రోజులలో, సంవత్సరాల్లో, తరాలలో జరిగినటువంటి గొప్ప సంఘటన సాక్ష్యంగా మీ అందరితో కలిసి పంచుకోవటానికి మరి కృపను అనుగ్రహించిన, సమయాన్ని అనుగ్రహించినటువంటి దేవాది దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏమిటి ఆ సాక్ష్యం అని అంటే, ఒక యవనస్తుడైనటువంటి ఒక దైవజనుడు పెండ్లి కూడా చేసుకోకుండా తన జీవితం మొత్తాన్ని దేవుని సేవకే అంకితం చేయాలని, సమర్పించుకోవాలని, పెండ్లి, కుటుంబం, కుటుంబ వ్యవస్థ ఇలాంటివేమీ లేకుండా నా జీవితకాలం అంతా కూడా ఆ ప్రభు పరిచర్యలో ఆయన సేవకే అంకితం చేయాలని ఒక దృఢమైనటువంటి నిశ్చయతను, ఒక దృఢమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి సేవ ప్రారంభించిన ఆ యవనస్తుడైనటువంటి దైవజనుడు సపరేట్గా ఒక ఆ రూమ్లో ఉంటూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు, సేవను జరిగిస్తూ ఉన్నాడు. అయితే అతని వంటకు సంబంధించినటువంటి కూరగాయలను ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక సంఘ పెద్ద యొక్క భార్య ప్రతిరోజు వచ్చి మరి ఆయనకు కూరగాయలను ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. ఇలా ప్రతిరోజు ఆ దైవజనుడు, ఆ యవనస్తుడైన దైవజనుడు ఒంటరిగా ఒక గృహంలో ఉంటూ తన సేవను జరిగిస్తూ తన భోజనానికి కావాల్సినటువంటి ఆ వంటకు అంటే కర్రీకి సంబంధించినటువంటి ఆ కూరగాయలను ఆ విశ్వాసి వచ్చి, ఒక సంఘ పెద్ద యొక్క భార్య గారు వచ్చి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఇలా కూరగాయలు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఒకానొక రోజు ఏం జరిగిందంటే, ఆ యవనస్తుడైన దైవజనుడు మరి తన బాత్రూంలో స్నానం చేస్తున్నటువంటి సమయంలో ఆ విశ్వాసి యథావిధంగానే మరి ఆ కూరగాయలను తీసుకొని వచ్చి బయట నుంచి పిలిచిందనమాట, బాబు ఎక్కడున్నావు అని. అయితే, అమ్మ నేను స్నానం చేస్తున్నాను, ఆ కూరగాయలని అక్కడ మంచం మీద పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్పాడు. అయితే ఆ విశ్వాసి ఏం చేసిందంటే, ఆ కూరగాయలను తీసుకొచ్చి ఆ మంచం మీద పెట్టేసి ఆమె యాక్చువల్గా ఆమె తెచ్చిన గంపలో ఆ కూరగాయలతో పాటుగా పూలు కూడా ఉన్నాయన్నమాట. నిజానికి ఆమె ఏం చేస్తుంది ప్రతిరోజు అంటే, కూరగాయలు ఇచ్చేసిన తర్వాత వెళ్ళి పూలు అమ్ముకుంటుంది. పూల వ్యాపారం చేస్తున్నటువంటి ఒక విశ్వాసి అనమాట. అయితే ఆ పూలు పక్కన పెట్టి కూరగాయలు అక్కడే పెట్టేసిన తర్వాత ఆ పూలు మరల తీసుకుని వెళ్ళిపోవాలి. అయితే కంగారులో ఆవిడ ఏం చేసిందంటే ఆ పూల్ని అక్కడ మంచం మీద పూలను కూడా పెట్టేసి కూరగాయలను కూడా పెట్టేసి వెళ్ళిపోయింది. ఈలోపు ఆ దైవజనుడు, ఆ యవనస్తుడైన దైవజనుడు ఇంకా స్నానం చేస్తూ ఉండగానే ఈలోపు మరి ఒక విశ్వాసి ఆ అయ్యగారి ఇంటికి వచ్చిందనమాట. ఆ దైవజనుడి ఇంటికి వచ్చింది. అప్పటికి ఇంకా ఆ దైవజనుడు స్నానం చేస్తూనే ఉన్నాడు. స్నానం చేయటం ఇంకా ముగించలేదు. ఈలోపు ఆవిడ వచ్చి చూడగానే మంచం మీద కూరగాయలు ఉన్నాయి, అలాగే పూలు కూడా ఉన్నాయి. ఇదేంటి, అయ్యగారు మ్యారేజ్ చేసుకోలేదు కదా, భార్య లేదు కదా, పూలు ఎవరి కోసం తెచ్చినట్టు, పూలు ఉన్నాయేంటి ఇక్కడ అని అనుకొని మనసులో అనుకొని ఇంకా ఆ దైవజనుడు స్నానం చేసి బయటకు వచ్చేంత దాకా కూడా ఆగకుండా వెళ్ళిపోయిందనమాట ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయి ఇక ఆమె ఏం చేసిందంటే, తనకు బాగా దగ్గరగా ఉన్నటువంటి స్నేహితులు, సంఘంలో ఉన్న విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పింది. ఇట్లా ఇట్లా జరిగింది, అయ్యగారి ఇంటికి నేను సడన్గా వెళ్ళాను, అప్పుడు ఆ అయ్యగారు ఏమో స్నానం చేస్తున్నాడు, కానీ మంచం మీద పూలు చూశాను నేను, ఇట్లా ఎవరి కోసం తెచ్చి ఉంటారబ్బా, నాకేం అర్థం కాలేదు, నేను వచ్చేసాను అని తనకు దగ్గరగా ఉన్న స్నేహితులు ఉంటారు కదా, చిట్ చాటింగ్ చేసేవాళ్ళు ప్రతిరోజు, వాళ్ళకు ఓ ఇద్దరు ముగ్గురికి చెప్పినట్టున్నాడు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ అంతటితో ఆగరు కదా. వాళ్ళు కూడా ఏం చేశారంటే, వాళ్లకు దగ్గరగా ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయాన్ని చెప్పేశారు. ఆ చెప్పే క్రమంలో స్టోరీ కొంచెం మారిపోయింది. అంటే ఫస్ట్ మొదటి వ్యక్తి చూసినటువంటి ఆ పూలేమో మామూలుగా దండగానే కట్టబడి ఉంది. ఈమె వెళ్ళి అదే విషయాన్ని చెప్పింది తన స్నేహితులకు. వాళ్ళు వాళ్ళ స్నేహితులకు చెప్పేటప్పుడు ఏం చెప్పారంటే, ఇట్లా పూలు ఉన్నాయంట, ఆ పూలు మంచం మీద జల్లి అక్కడక్కడ చల్లి ఉన్నాయంట అని కొంచెం యాడ్ చేసి ఇట్లా చెప్పేశారు. ఇక వాళ్ళు ఆగుతారా, వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి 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 ఇట్లాగా చివరికి ఎంత దరిద్రంగా ఆ స్టోరీ వెళ్ళిపోయింది అని అంటే మొత్తం ఖైమా కొట్టేశారనమాట. యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకుంటే చివరికి వెళ్ళిన స్టోరీ, ఆ చివరి వ్యక్తి చెప్పే స్టోరీ చూస్తే చాలా ఘోరాతి ఘోరంగా దరిద్రంగా ఉందన్నమాట. ఇంకేవేవో కలుపుకుంటూ వెళ్ళారు. తెలుసు కదా, ఒక మ్యాటరు ఒక వ్యక్తి చేతిలోకి పడితే దాన్ని ఎంత దినుసులు యాడ్ చేసి ఫ్రై చేసి ఎట్లా చెప్తారు. ఇంకా కొంతమంది గిట్టని వాళ్ళకు అసూయపడే, ఇప్పుడు ఆ దైవజనుడు అంటే అసూయపడే వ్యక్తులు ఒకళ్ళు ఇద్దరు ఖచ్చితంగా ఈ ప్రతి సంఘంలో ఉంటారు కదా. ఇంకా తనకు నా అసూయపడే వారి చేతిలో ఆ మ్యాటర్ వెళ్ళిపోతే ఇంకేముంది, ఇంకా దాన్ని ఫ్రై చేసేస్తారు బాగా. వచ్చింది ఛాన్స్ అవకాశం అని ఇంకా దానికి దినుసులు యాడ్ చేసి ఇంకా ఉన్నవి లేనివన్నీ కలిపి చెరిపి ఆ స్టోరీని మొత్తం పెద్ద స్టోరీలాగా చేసి ఇట్లాగా చాలా తక్కువ కాలంలోనే ఆ స్టోరీ అనేది ఆనోట ఈనోట అందరికీ పాకిపోయింది, ఊరంతా పాకిపోయింది, సంఘం అంతటా పాకిపోయింది. అప్పటి నుంచి సంఘస్థులు ఇంకా ఆ యవనస్తుడైన దైవజనుడి గురించి గుసగుసలు మాట్లాడుకుంటా ఉన్నారు. కొంతకాలం తర్వాత ఈ దైవజనుడికి అర్థమైంది, తన గురించి ఏదో చెడ్డ మాటలు గుసగుసగా మాట్లాడుతున్నారని అర్థమైపోయింది. కానీ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన అయోమయంలో ఉంటే ఒకరోజు ఏం జరిగిందంటే, అదే సంఘంలో ఉన్నటువంటి ఒక రిటైర్డ్ టీచర్, ఒక పెద్ద ఆవిడ, అది భరించలేక ఎలాగైనా సరే ఆ బాబు నేను అడిగేయాలి, ఏంటి ఇది అసలు నేను అడిగేయాలి అని అనుకొని ఒకరోజు ఆ దైవజనుడు ఉంటున్నటువంటి ఆ గృహానికి వెళ్ళి, ఆ రూమ్కి వెళ్ళి, బాబు నీతో మాట్లాడాలని చెప్తే, చెప్పమ్మా ఏంటంటే, ఇట్లా నువ్వు ఇట్లా చేయటం ఏం బాగోలేదు, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు యవనస్తుడిగానే ఉన్నావు, కావాలంటే నువ్వు చక్కగా మ్యారేజ్ చేసుకోవచ్చు, సంసార ధర్మాన్ని జరిగించవచ్చు, అది తప్పు కూడా కాదు, బైబిల్ గ్రంథం దాన్ని సమర్థిస్తుంది, వివాహ వ్యవస్థను దేవుడు ఘనపరిచాడు, ఇది మంచి పద్ధతి కాదు. ఏంటమ్మా ఏం జరిగింది, ఏంటి అసలు చెప్పు, నేను ఏం చేయలేదమ్మా అంటే, లేదు లేదు నువ్వు ఇట్లాగా చేసావంట, నీ మంచం మీద ఇట్లా పూలు ఉన్నాయంట, వాళ్ళు వీళ్ళు చూశారు, అంతా చెప్పుకుంటున్నారు, నువ్వు మ్యారేజ్ చేసుకోలేదు కానీ నీ ఇంట్లోకి ఎట్లా పూలు వస్తాయి, ఎవరి కోసం తెచ్చావు, ఇది అని మాట్లాడుకుంటున్నారు, నువ్వు నిజంగా ఇట్లాంటి పాపం చేస్తుంటే నువ్వు సంఘం ముందు ఒప్పుకో, వెళ్ళి క్షమాపణ కోరు, ఇది మంచి పద్ధతి కాదని చెప్తే, లేదమ్మా నేను ఎప్పుడు అట్లాంటి తప్పు చేయలేదు, నేను ఎవరి కోసం ఎప్పుడు పూలు తీసుకెళ్ళలేదు, నేను చాలా యథార్థంగా భక్తి చేస్తున్నానమ్మా, ప్రారంభ దశలోనే ఉన్నాను, ఇప్పుడే సేవ స్టార్ట్ చేశాను, నేను అట్లాంటి తప్పు ఎప్పుడు చేయలేదమ్మా, నేను చేయని తప్పును ఎలాగెళ్ళి క్షమాపణ కోరమంటావమ్మా అందరి ముందు, నేను అట్లా చేయనమ్మా, నేను నన్ను చెప్పాడంట అతను. అప్పుడు ఈవిడన్నట, ఎవరైనా తప్పు చేసిన ప్రతి వాళ్ళు నా తప్పేం లేదని అంటారు, ఇలాగే దబాయిస్తారు, నా మాట విని నువ్వు వెళ్ళి చెప్పంటే నేను చెప్పనమ్మా, నేను ఏ తప్పు చేయలేదు, నేను చెప్పనని చెప్పాడంట. ఇట్లాగా వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు ఆ దైవజనుడు ఏం చేశాడు అని అంటే, ఎవరైతే ఆ పూలు పెట్టేసిన తర్వాత వెళ్ళి వచ్చి చూసిన విశ్వాసి ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా నువ్వు ఏం చేసావు, ఏం జరిగింది ఆ రోజు చెప్పు అని అంటే, నేను ఇట్లా వచ్చినప్పుడు అక్కడ పూలు ఉన్నాయ్యా, ఆ పూలు చూసిన తర్వాత నేను వచ్చేసాను, అదే విషయాన్ని నాకు దగ్గరగా ఉన్న వాళ్ళకి చెప్పానంటే, అమ్మా నువ్వు పూలు చూసి ఆ పూలు విడివిడిగా పడి ఉన్నాయా లేకపోతే దండ కట్టి ఉందా అని అంటే, లేదు దండ కట్టే ఉంది, కానీ నువ్వు వాళ్ళకి చెప్పటం వల్ల వాళ్ళు ఇంకో 10 మందికి చెప్పడం వల్ల చివరికి ఇప్పుడు స్టోరీ ఏమైందంటే కొంత ఘోరంగా ఉందమ్మా, చెల్ల చెదురుగా ఉన్నాయంట, ఇలాగ ఉన్నాయంట. లేదు లేదండి నేనైతే అలా చెప్పలేదండి, నువ్వు ఎలాగ చెప్పలేదు, కానీ వాళ్ళ తర్వాత చెప్పే వాళ్ళకి ఇలా ఇలా చెప్పారు, ఇలాగ జరిగింది, ఇంత రాద్ధాంతం చేసి నువ్వు వాళ్ళకు చెప్పే బదులు అయ్యగారు ఈ పూలు ఎవరి కోసం తెచ్చారు, ఎట్లా వచ్చాయనే ఒక్క మాట నన్ను అడిగి ఉంటే విషయం నీకు చెప్పేవాడిని కదమ్మా, విషయం ఇది ఇలాగ జరిగింది, ఒక సంఘ పెద్ద యొక్క భార్య వచ్చి ఇలాగ జరిగింది, కావాలంటే ఆమె దగ్గరికి వెళ్ళి అడుగు ఈ విషయాన్ని అని ఆమెతో చెప్పించారంట. అవును, నేను అట్లా పూలు మర్చిపోయి వెళ్ళిపోయాను, పూల వ్యాపారం చేసేదాన్ని నేను, అట్లాగా మర్చిపోయి సడన్గా హడావుడిలో కూరగాయలతో పాటు కూడా పూలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయానమ్మా, ఇది నా పొరపాటే అని ఆమె చెప్పిందంట. అయ్యో అయ్యగారు అవునా, నేను ఎంత పొరపాటు చేశాను, నేను అట్లా అనుకోలేదు, ఇట్లాగా నన్ను క్షమించండి అని బతిమలాడుతా కాళ్ళ వేళ్ళ పట్టడానికి వస్తుంది. అమ్మా, నిన్ను నేను క్షమిస్తాను, నిన్ను క్షమించటం సమస్య కాదు, కానీ ఇప్పుడు నా గురించి ఇంత డ్యామేజ్ జరిగిపోయింది కదా, ఇంతమందికి తెలిసిపోయింది కదా, ఊరంతా పాకిపోయింది కదా, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేను మంచోడని సాక్ష్యం చెప్పాలమ్మా, ఇప్పుడు నేను ఎవరినని ఒప్పించాలమ్మా, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు జిల్లేడు పూలు ఒక గంప నిండా కోసుకుని రా, నిన్ను క్షమిస్తానని చెప్పాడంట ఆ దైవజనుడు. అప్పుడు ఆమె కష్టపడి వెళ్ళి ఆ జిల్లేడు పూలని ఒక చిన్న గంపలో తీసుకొచ్చి ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చి ఒక టేబుల్ మీద పెట్టినప్పుడు దైవజనుడు ఏం చేశాడంటే ఫ్యాన్ వేసాడంట. ఫ్యాన్ వేస్తే ఆ జిల్లేడు పూలు అన్ని చెల్లా చెదురు ఆల్ డైరెక్షన్స్లో మొత్తం స్కాటర్ అయిపోయినట్టు మొత్తం ఎగిరిపోయినాయంట. అయ్యో అయ్యో అయ్యగారు, ఇంత కష్టపడి మీకోసం నేను తీసుకొస్తే దీంట్లో ఫ్యాన్ వేశారు, మొత్తం చెల్లా చెదురైపోయిందంటే, నా జీవితం కూడా ఇలాగే అయిపోయిందమ్మా. ఇప్పుడు నన్ను గురించి నాటువంటి దుర్వార్త ఏదైతే ఉందో అది నలుమూలలా పాకిపోయింది, అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నా జీవితం అలాగ అయిపోయిందమ్మా, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని నేను రైట్ అని నిరూపించుకునే ప్రయత్నం చేయాలి, ఇలా చేసావమ్మా నువ్వు అని ఎంతగానో బాధపడ్డాడు. ఆమె కూడా ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడి నలిగిపోయిందట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, చాలామంది జీవితాలు నేడు సమాజంలో అలాగే ఉన్నాయి. యథార్థవంతులైనటువంటి దైవజనులు దేవుని కోసం రోషం కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ అనునిత్యం దేవుని సేవలో ముందుకెళ్తున్నటువంటి భక్తిపరులైన వారి మీద చాలామంది విశ్వాసులు ఇలాంటి మరి ఆ దుర్వార్తను వ్యాపకం చేస్తున్నారు. చెడ్డ వార్తను చూసింది లేదు, పెట్టింది లేదు, చేసింది లేదు, ఎవరు ఏదో చెప్పారని ఆ నోట ఈ నోట విని అందరికీ ప్రాపగేట్ చేస్తూ ఘోరంగా అవమానపరుస్తున్నారు. నిజంగా ఆ దైవ సేవకుడు ఎంత నలిగిపోయి ఉంటాడు, ఎంత బాధపడి ఉంటాడు. యవ్వన కాలంలో దేవుని సేవ చేయాలి, నా జీవితం అంతా దేవునికి అర్పించాలని ఎంతో గొప్ప తీర్మానం తీసుకున్నటువంటి ఆ యవ్వన ఆ దైవజనుడు ఎంత గాయపడి ఉంటాడు, ఎంత ఆయన హృదయం ఎంత ముక్కలైపోయి ఉంటుంది చెప్పండి, ఎంత బాధపడి ఉంటాడు చెప్పండి. చేయని నేరానికి ఏంటి ఘోరమైనటువంటి అవమానం అని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి ముందు నిరూపించుకోవాలి? నిరూపించుకునే లోపు వార్తంతా పాకిపోయింది.
ఈనాడు కూడా అలాగా బాధపడుతున్నటువంటి దైవజనులు చాలామంది ఉన్నారు. మనం సింపుల్గా సారీ చెప్పేయచ్చు. ఇప్పుడు ఆవిడ సారీ చెప్పేంత మాత్రంగా ఆయనకు కలిగిన మేలేంటి చెప్పండి? దుర్వార్త అంతా వెళ్ళిపోయిన తర్వాత, సేవకే ఇంత ఘోరమైనటువంటి అవమానం జరిగిన తర్వాత, ఈ సేవకి ఇంత డ్యామేజ్ జరిగిన తర్వాత, ఇంత దెబ్బ పడిన తర్వాత సారీ చెప్తే ప్రయోజనం ఏముంది చెప్పండి? ఆ సారీ వల్ల ఏం చేసుకోవాలి ఇప్పుడు ఆయన? ఆ పోయిన డ్యామేజ్ అంతా తిరిగి వస్తుందా? సారీ అని ఒక్క మాట చెప్పి మనం తప్పించుకుంటాం. కానీ మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడినటువంటి ఆ చెడ్డ మాటను బట్టి ఆ వ్యక్తి ఎంత గాయపడి ఉంటాడో, ఎంత బాధపడి ఉంటాడో, అతని సేవలో ఎన్ని అవమానాలు భరించి ఉంటాడో తెలుసా అసలు? అందుకే మనం మాట్లాడే ముందు, ఒక వ్యక్తి గురించి మాట్లాడే ముందు నోరు జాగ్రత్తగా కట్టుకోవాలి. నీకు ఒక చిన్న మాటే అవ్వచ్చు, కానీ అది అతని సేవకే పెద్ద కళంకాన్ని తీసుకుంటుంది, అది సేవకే పెద్ద ఆటంకంగా మారిపోతుంది. ఎంత ఘోరమైన పాపమో తెలుసా అది? ఎంత ఘోరమైన పాపమో తెలుసా? అతని గురించి ఆ చెడ్డ సాక్ష్యాన్ని విన్న ఆ ఊరోళ్ళందరూ ఇంకా రక్షణ పొందటానికి ముందుకేమొస్తారు? ఆ దైవజనుడే ఇలాంటి బ్రతుకుంటే, ఆ బోధకుడే ఇంతటి నీచమైన పనులు చేస్తుంటే, ఇక మేము దేవుణ్ణి నమ్ముకొని ఏం చేయాలని ఎన్ని ఆత్మలు దూరం అయిపోతాయి. ఈ పాపమంతా ఎవరికి వస్తుంది? ఎవరైతే ఇటువంటి అబద్ధ ప్రచారము లేనిది ఉన్నట్టుగా ప్రజలకు చెప్పారో వారికే వస్తుంది ఈ పాపం అంతా. ఎంత పెద్ద ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి పాపాన్ని మూటగట్టుకుంటున్నామో తెలుసా మనం? ఆ దైవజనుడు ఎవరు తెలుసా? బ్రదర్ యేసన్న గారండి. ఎంత గొప్ప సేవ చేశాడు ఆయన. స్టార్టింగ్లోనే, ఆయన సేవ ప్రారంభంలోనే ఇలాంటి గడ్డు పరిస్థితి, అవమానాలు ఎదురైనప్పటికీ తాను దేవుని కోసం నిలబడ్డాడు. ఎంత గొప్ప పరిచర్య చేశాడో తెలుసా అండి? ఎన్ని పాటలు రాశాడో తెలుసా అండి? ఎన్ని సంఘాలు కట్టాడో తెలుసా అండి? ఎన్ని ఆత్మలను రక్షణలోకి నడిపించాడో తెలుసా అండి? అసలు ఆయన మాటలు, ఒక ప్రసంగం అద్భుతాలు. అసలు లక్షల మంది రక్షణ పొందారు. ఆయన చెప్పే వాక్యం కూడా ఒక గ్రాంధికమైన భాషలో కఠినమైన పదాలు ఏమి ఉండవు. సాదాసీదా భాష, వ్యవహారిక భాష, పల్లెటూరులో మాట్లాడే భాషలో మాట్లాడతాడు. అక్షరం ముక్కరాని, చదువు రానటువంటి వ్యక్తులకు కూడా సరళంగా అర్థమయ్యే భాషలో వాక్యం చెప్పిన గొప్ప అద్భుతమైనటువంటి దైవజనుడు ఆయన. ఆయన గురించి మాట్లాడుతుంటేనే అసలు హృదయం పులకరించిపోతుంది. అంత గొప్ప సేవ చేసినటువంటి దైవజనుడు ఆయన, బ్రదర్ యేసన్న గారు. ఇటువంటి గొప్ప దైవజనులకు ఇటువంటి ఘోరమైనటువంటి అవమానం కలిగింది కాబట్టి సాదా సీదా నీలాంటి నాలాంటి దైవ సేవ చేయటానికి ముందుకు వచ్చినటువంటి భక్తుల మీద కూడా ఇలాంటి అవమానాలు మనకు ఎదురవుతూనే ఉంటాయి. ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్ళాలి. దుష్టునికి మనం ఎప్పుడూ అవకాశం ఇవ్వకూడదు. దేవుడు ఇచ్చిన మరి సాక్ష్యాన్ని దేవుడు మన వినికిడిలో మరి దీవించి ఆశీర్వదించి అనేకులను బలపరచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.